ఏడు నెలలకు పైగా సాగుతున్న యుద్ధంలో హమాస్ కథ ఆల్మోస్ట్ క్లైమాక్స్కు చేరుకుందని ప్రపంచమంతా అనుకుంది. ఉత్తర దక్షిణ గాజాల్లో విధ్వంసంతో హమాస్ స్థావరాలు చాలా వరకు ధ్వంసమైపోయాయి. రఫాలోనూ రఫాడిస్తే హమాస్ అంతం ఖాయమని ఐడిఎఫ్ సైతం భావించింది. కానీ రియాలిటీ అలా లేదు. ఇజ్రాయెల్ దాడులతో చెల్లాచెదురైపోయింది అనుకున్న హమాస్ అక్టోబర్ ఏడు నాటి దాడులను గుర్తు చేస్తూ బిగ్ మిజైల్తో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. అంతేనా, ఇజ్రాయెల్ను ధ్వంసం చేసే సామర్థ్యం తమకుందని వార్నింగ్ సైతం ఇచ్చింది. ఈ పరిణామంతో యుద్ధభూమి మరోసారి భీకర దాడులకు కేరఫ్గా మారిపోయింది. ఇంతకు ఇజ్రాయెల్పై హమాస్ ప్రయోగించిన ఆ బిగ్ మిజైల్ ఏంటి? హమాస్కు ఈ ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? What the story?
Israel Hamas యుద్ధం మరో టర్న్ తీసుకుందా? టెల్ అవీవ్ పై హమాస్ సంధించిన బిగ్ మిసైల్స్ ఏంటి? హమాస్ కి ఇన్ని వెపన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మరింత తీవ్రతరమవుతోంది. ఇజ్రాయెల్ పై పైచేయి సాధించామని హమాస్ చేసిన ప్రకటనను ఇజ్రాయెల్ సైన్యం ఖండించింది. అలాంటిదేం లేదని తేల్చి చెప్పింది. ఈ ప్రకటన వచ్చిన మరుసటి రోజే హమాస్ అతి పెద్ద మిసైల్ని ఇజ్రాయెల్ పై ప్రయోగించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ సైన్యం పలుచోట్ల సైరన్లు మోగించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఈ మేరకు హమాస్ అనుబంధ సంస్థ అయిన అల్ ఖసమ్ బ్రిగేడ్స్ ఓ ప్రకటన చేసింది. తమ పౌరులపై దాడులు చేసి చంపినందుకు ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెప్పేసింది. ఆ దాడులకు బదులుగానే బిగ్ మిసైల్ ని లాంచ్ చేసినట్టు వెల్లడించింది. గాజా నుంచి ఈ మిసైల్ ప్రయోగించినట్టు స్పష్టం చేసింది. టెల్ అవీవ్లో గత నాలుగు నెలలుగా సైరన్ల మోతలేవి వినిపించలేదు. ఇప్పుడి మిసైల్ దాడితో ఆ ప్రాంతం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇప్పటి వరకు ఎక్కడా ప్రాణ నష్టం నమోదు కాలేదని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ చెబుతోంది. అంతర్జాతీయ మీడియా తెలిపిన వివరాల ప్రకారం రఫా ప్రాంతం నుంచి హమాస్ కనీసం ఎనిమిది రాకెట్స్ ని లాంచ్ చేసింది. వాటిలో కొన్నింటిని ఇజ్రాయెల్ మిలిటరీ నేలకూల్చింది. హమాస్ దాడులతో కొన్ని చోట్ల ఐడిఎఫ్ ప్రజల్ని అప్రమత్తం చేసింది, సైరన్లు మోగించింది. ఇజ్రాయెల్ నుంచి గాజాకి సరుకులతో పాటు వైద్యం అందించేందుకు అవసరమైన సామగ్రి తరలించారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఈ మేరకు డీల్ కూడా కుదిరింది. కానీ అంతలోనే హమాస్ మిసైళ్లతో విరుచుకుపడింది. అటు ఇజ్రాయెల్ సైతం రఫాపై దాడులు చేస్తూనే ఉంది. ఈ దాడుల్లో ముప్పై ఐదు మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్టు స్థానిక వైద్యులు వెల్లడించారు. పౌరుల ప్రాణాలు తీయడం తమ లక్ష్యం కాదని, రఫాలో దాక్కున్న హమాస్ ఉగ్రవాదుల్ని అంతం చేయాలన్నదే తమ లక్ష్యమని ఐడిఎఫ్ స్పష్టం చేసింది. అయితే మానవతా సాయం అందించకుండా యుద్ధం కొనసాగిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గాజా హెల్త్ మినిస్ట్రీ తెలిపిన వివరాల ప్రకారం ముప్పై ఆరు వేల మంది పాలస్తీనా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. నిజానికి ఏడు నెలలుగా సాగుతున్న యుద్ధంలో ఇజ్రాయెల్ సేనలు హమాస్కు చెందిన సొరంగాలు, స్థావరాలను చాలా వరకు ధ్వంసం చేసేశారు. గాజా స్ట్రిప్ను ఉత్తర దక్షిణ ప్రాంతాలుగా విభజించి హమాస్ను కోలుకోలేని దెబ్బ కొట్టారు. ఇక రఫా క్రాసింగ్ లో కూడా హమాస్ స్థావరాలను ధ్వంసం చేస్తే దాని కథ ముగిసిపోతుందని భావించారు. ఇందుకు తగ్గట్టే హమాస్ సైతం కాల్పుల విరమణ కోసం ఇజ్రాయెల్ను ఒప్పించేందుకు ప్రయత్నాలు చేసింది. ఈ పరిణామాలతో హమాస్ కథ ముగిసినట్టేనని ఇజ్రాయెల్ సైతం భావించింది. కానీ రియాలిటీ మాత్రం అలా లేదు. నాలుగు నెలల తర్వాత బిగ్ మిసైల్స్ తో ఇజ్రాయెల్ రాజధానిపైనే విరుచుకుపడి షాక్ ఇచ్చింది హమాస్. అంతేకాదు, దాడులను మరింత తీవ్రతరం చేసే సామర్థ్యం తమకు ఉందని హమాస్ తేల్చి చెప్పింది. ఇజ్రాయెల్ మిలిటరీ దాడులు ఆపేంత వరకు యుద్ధం కొనసాగుతుందని వెల్లడించింది. సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయెల్ అంతు చూసే సత్తా తమ దగ్గర ఉందని నెతన్యాహు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిందన్నమాట. కానీ ఇన్ని నెలల యుద్ధం తర్వాత కూడా హమాస్కు ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాస్తవానికి గాజా చాలా పేద, తక్కువ వనరులున్న ప్రదేశం. మూడు వందల అరవై కిలోమీటర్ల విస్తీర్ణం ఉండే గాజాకు రెండు వైపులా ఇజ్రాయిల్, ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నాయి. హమాస్ నియంత్రణలోకి వెళ్లాక దాదాపు పదిహేడు సంవత్సరాలుగా ఇది బయట ప్రపంచంతో సంబంధాలు లేకుండా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసేంత ఆయుధాలను ఎలా సేకరించిందనే ప్రశ్న యుద్ధం మొదలైనప్పుడే ఉత్పన్నమైంది. దీనికి పలువురు నిపుణులు పలు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. హమాస్ స్మగ్లింగ్ స్థానికంగా తయారు చేసుకోవడం ద్వారా ఆయుధాలను పొందుతోందని, ఇరాన్ నుంచి సైనిక మద్దతును అందుకుంటోందని అంతర్జాతీయ నివేదికలు తెలిపాయి. ఇస్లామిక్ రిపబ్లిక్ చాలా కాలంగా హమాస్కు ప్రధాన సైనిక మద్దతుదారుగా ఉందని, రహస్య సరిహద్దు సొరంగాలు, పడవల ద్వారా గాజాలకు ఆయుధాలను అక్రమంగా రవాణా చేస్తోందని నిపుణులు అభిప్రాయపడ్డారు. ఇజ్రాయిల్, ఈజిప్ట్తో పోలిస్తే హమాస్ టనెల్ మౌలిక సదుపాయాలు ఇప్పటికీ భారీగానే ఉన్నాయని నివేదికలు చెబుతున్నాయి. మరోవైపు లెబనాన్లో ఉన్న సీనియర్ హమాస్ అధికారి గతంలో ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో హమాస్ ఆయుధాల తయారీ వివరాలను తెలిపారు. తమకు రెండు వందల యాభై కిలోమీటర్లు, నూట అరవై కిలోమీటర్లు, ఎనభై కిలోమీటర్లు, పది కిలోమీటర్ల రాకెట్లు తయారు చేసుకునేలా అన్ని చోట్ల స్థానిక కర్మాగారాలు ఉన్నాయని చెప్పారు. మోర్టార్లు, వాటి షెల్స్ కోసం ఫ్యాక్టరీలు ఉన్నాయని, రైఫిల్స్, వాటిలో వాడే బుల్లెట్ల కోసం ఫ్యాక్టరీలు ఉన్నట్టు తెలిపారు. దాడి ప్రణాళికలో బయటి ప్రమేయం గురించి ప్రస్తావించకపోయినా మిత్రపక్షాలు ఆయుధాలు, డబ్బుతో తమకు మద్దతునిస్తున్నాయని తెలిపారు. ఇందులో ఇరాన్ ముందు వరుసలో ఉంటుందని, తమకు డబ్బు, ఆయుధాలను ఇస్తుందని వివరించారు. ఇదే సమయంలో హమాస్కు మద్దతునిచ్చేందుకు ఇరాన్, సిరియాల నుంచి పలు రహస్య మార్గాలు ఉన్నాయి. రెండు వేల ఐదులో గాజా నుంచి ఇజ్రాయెల్ వైదొలిగిన తర్వాత సిరియా, ఇరాన్లను అనుసంధానిస్తూ మార్గాన్ని ఏర్పరచుకునేందుకు హమాస్కు అవకాశం లభించింది. రెండు వేల ఏడులో సూడాన్ ద్వారా హమాస్కు అందుతున్న ఆయుధ రవాణాను ఇజ్రాయెల్ అడ్డుకుంది. అయితే దీని ప్రభావం అంతగా కనిపించలేదు. Corporation for world wide broadcasting తెలిపిన వివరాల ప్రకారం సూడాన్కు వెళ్లే మార్గంలో ఫజ్ర్ ఫైవ్ రాకెట్లను మోసుకువెళ్తున్న ఓ ఓడను అడ్డుకోవడంతో బ్లాక్ మార్కెట్ వ్యవహారం బయటపడింది. హమాస్ వివిధ ఆయుధాలను సముద్ర మార్గం ద్వారా అందుకుంటోంది. ఇజ్రాయెల్ నావికాదళం కన్నుగప్పి ఇవన్నీ కొనసాగుతున్నాయంటారు. అలాగే హమాస్ ఇరాన్, సిరియా మీదుగా ఈజిప్ట్, గాజా సరిహద్దులో ఓ రహస్య సొరంగాన్ని నిర్మించింది. ఈ టనెల్ ద్వారా ఆయుధ రవాణా జరుగుతుందని అనుమానాలు కూడా ఉన్నాయి. తాజా దాడులకు ఈ టనెలే కారణంగా కనిపిస్తోంది. హమాస్ ఇరాన్, సిరియాలతో సన్నిహితంగా ఉంటూనే Fajr three, Fajr five, M three zero two తదితర రాకెట్లను విదేశాల నుంచి కొనుగోలు చేసింది. రెండు వేల పద్నాలుగు గాజా వార్లో హమాస్ ఇజ్రాయెల్పై నాలుగు వేల ఐదు వందల రాకెట్లు ప్రయోగించింది. హమాస్కు ఆయుధాలు అందించడంలో స్మగ్లర్లు, ఓడల సిండికేట్లు, ఫైనాన్స్ ఆపరేటర్లు మొదలైన వారు కీలక పాత్ర పోషిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ లెక్కలు చూస్తుంటే ఇజ్రాయెల్ను ధ్వంసం చేసేందుకు హమాస్ ఎన్ని విధాలుగా ఆయుధాలు సేకరించిందో అర్థం చేసుకోవచ్చు.
హమాస్ను అంతం చేయాలనే ఇజ్రాయెల్ లక్ష్యం నెరవేరాలంటే ఆ ఆయుధ మార్గాలను పూర్తిగా ధ్వంసం చేయడం ఒక్కటే ఆప్షన్గా కనిపిస్తోంది. సమస్య ఏమిటంటే గాజా టనెల్ మిస్టరీని ఇజ్రాయెల్ ఇప్పటికీ ఛేదించలేకపోవడం.